ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అని అంటే, బిడ్డ, 12 రోజుల క్రితం అయిన వాళ్లే నీ మీద చెడు ప్రయోగం చేశారు. ఈ వ్యక్తితో ఈ విషయం అస్సలు చెప్పకు, నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. మే 11, 12, 13 తారీఖుల్లో నీ జీవితంలో జరగబోయేది ఇదే. ముఖ్యానికి ఈ నెల ఏదైతే ఉందో నీ జీవితంలో ఎన్నో మార్పులు, ఎన్నో చేర్పులు, ఎన్నో ఒడిదుడుకులు, లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క విషయము కూడా నువ్వు తెలుసుకుని తీరాల్సిందే. అలాగే నీ జీవితానికి సంబంధించిన కొన్ని రహస్యాలు కూడా ఈరోజు ఉన్నాయి. అలాగే నీ మీద చెడు ప్రయోగం చేసింది ఎవరు? నువ్వు ఈ వ్యక్తితో ఈ మాట చెప్పకూడదు అని చెప్పాను, ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు చెప్పకూడదు? నీ జీవితంలో అతి పెద్ద మెలికలు, మార్పులు అన్నవి ఈ నెలలో జరగబోతున్నాయి. ఒక్కొక్క విషయం విన్నావు అంటే వణికిపోతావు బిడ్డ, జాగ్రత్తగా ఉండు. మంచి అయితే మంచిని ఎలా అందుకోవాలి, ఎప్పుడు అందుకోవాలి, చేజార్చుకోకుండా ఎలా అందుకోవాలి, చెడు అయితే దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలి, ఏం చేసి ఆ చెడును నీ జీవితంలో నుంచి తరిమి కొట్టాలి. అలాగే నీ మీద చెడు ప్రయోగం చేసిన వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను తల్లి. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు, ఏ మాత్రం కూడా అజాగ్రత్త వద్దు, ఏ మాత్రం కూడా ఏమరపాటు వద్దు. ఒళ్ళంతా కళ్ళు చేసుకొని జాగ్రత్తగా విను. నీ సాయి ఏం చెప్తున్నాడు అన్నది విని అర్థం చేసుకో. అప్పుడు నీ జీవితంలో నువ్వు ఏం చెయ్యాలి అన్నది నీకు అర్థమవుతుంది అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు, ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు, పదే పదే హెచ్చరిస్తున్నారు? ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు, ఆ మార్పులు ఏంటి, అసలు ఏం జరగబోతోంది ఈ మే నెలలో 10, 11, 12, 13వ తారీఖుల్లో ఏం జరగబోతోంది, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే బాబా గారు పని కట్టుకుని మరీ వచ్చి ఫలానా డేట్లలో మీకు ఇలా జరగబోతోంది, ఫలానా వ్యక్తికి ఈ మాట చెప్పకు, ఫలానా వాళ్ళు నీ మీద చెడు ప్రయోగం చేశారు అంటూ చెప్తున్నారు. అంటే ఇందులో పెద్ద పరమార్థం దాగి ఉందండి. నిజంగా మనం గనక అదేంటో తెలుసుకుని బాబాగారి సందేశాలను విని బాబాగారి సందేశాలను అందుకుంటూ బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందకి చేరుకున్నాము అంటే ఇక అక్కడితో మన కష్టాలు కన్నీళ్లు అన్నీ కూడా దూరం అయిపోతాయి. మన వీడియోకి మీరు ఇంకా లైక్ ఇవ్వకపోతే బాబాగారి కోసం ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే బాబాగారు ఏం చెప్తున్నారన్నది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారండి, సరైనటువంటి రిజల్ట్ అన్నది రాక.
ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి, బెస్ట్ రిజల్ట్ ఇస్తున్నారు. 100కి 100% కూడా వీరు చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా కూడా పరిష్కరించి ఇచ్చేస్తున్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరాం రాజు గారు. వీరి మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, ఫోను ద్వారా పూజల ద్వారానే చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, మానసిక సమస్యలు, సంతాన సమస్యలు, గుప్త సమస్యలు కొన్ని ఉంటాయి, పట్టి పీడిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కటికి కూడా చక్కటి సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డ, ఈ మే నెల 10, 11, 12, 13 తేదీల్లో నీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా నువ్వు ఆశ్చర్యపోతావు. అసలు ఈ 3 రోజులు నీకు ఎలా ఉండబోతోంది, అలాగే నీ యొక్క వ్యక్తిత్వం, నీ మనస్తత్వం ఎలా ఉంటుంది, నీ జీవితంలో నువ్వు చేసుకోవాల్సిన మార్పులు ఏంటి, చేర్పులు ఏంటి, ఎలా ఉంటే నీ జీవితంలో నువ్వు మంచిగా ఎదుగుతావు, ఇంకా మంచి అవకాశాలు నీకు వస్తాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి. అలాగే ఎలాంటి విషయాలను నువ్వు వదిలేయాలి, ఇలాంటివన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ఎందుకు అంటే నీకు తెలియని విషయాలు ఎన్నింటినో నీ తండ్రి, నీ బాబా ఈరోజు నీకు చెప్పాలని, నిన్ను హెచ్చరించాలని, నిన్ను మంచి దారిలో నడిపించాలని, కష్టాల వైపు కాకుండా సుఖాల వైపు నడిపించాలి అని నీ సాయి పరుగు పరుగున వచ్చేశాడు బిడ్డ. అలాగే నీ జీవితంలో ఎన్ని మెలికలు, ఎన్ని మార్పులు జరగబోతున్నాయో కూడా చెప్తాను. నీ మీద చెడు ప్రయోగం జరిగిన వారిని కూడా ఎవరని చెప్తాను. ఈ వ్యక్తితో నువ్వు ఈ విషయాలు, నీ విషయాలు, నీ సొంత విషయాలు చెప్పకూడదు. ఆ వ్యక్తి ఎవరు? నీతో ఉన్నట్టే ఉంటూ, మంచిగా ఉంటూ, నటిస్తూ, నీ గురించి అన్నీ తెలుసుకుంటూ, తనకు ఆ విషయాలను ఎలా కావాలో అలా మార్చుకొని నిన్ను అపప్రచారం చేసి నిన్ను దెబ్బ కొడుతున్నారు, నిన్ను ముంచేయాలని చూస్తున్నారు, నిన్ను చెడు చేయాలని చూస్తున్నారు సంఘంలో. వారెవరు? ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా నువ్వైతే తెలుసుకుని తీరాలి బిడ్డ. ఎందుకంటే నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చేసింది. ఎంతో అదృష్టము ఉంటే మాత్రమే ఈ వీడియో నీ కంట పడుతుంది. అలాగే అంతకన్నా అదృష్టం ఉంటేనే నువ్వు దీన్ని వినగలుగుతావు. నీ సాయి మాటలు, నీ తండ్రి మాటలు విన్నావు అంటే నీకు అంత లాభమే, అంత మంచే జరుగుతుంది. కానీ ఏ కోశాన ఒక రవ్వంత చెడు కూడా జరగదు. అది నీకు కూడా తెలుసు.
ఎందుకంటే నీ సాయికి తన బిడ్డల మీద ఎంత ప్రేమ ఉందో, ఎంత అక్కర ఉందో కూడా నీకు తెలుసు. ఎందుకంటే నీ సాయి అది ప్రతి క్షణం నిరూపిస్తూనే ఉంటాడు. తన బిడ్డలు ఎవరైనా బాధలో ఉన్నా, కష్టంలో ఉన్నా, కన్నీళ్ళలో ఉన్నా పరుగు పరుగున వచ్చి వారిని ఆ బాధ నుంచి బయటపడేస్తాడు. అది నీకు కూడా అనుభవమే కదా బిడ్డ. ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం కాబట్టి నిన్ను మరీ మరీ హెచ్చరిస్తున్నాను. అలాగే నీ సాయి ఆశీస్సులు నీకు పుష్కలంగా ఉంటాయి. అంటే నిన్ను ఒక అదృష్టవంతునిగా, అదృష్టవంతురాలుగా మారుస్తుంది నీ సాయి ఆశీర్వాదం. ఇక నడుస్తున్న రోజులు ఎలా ఉన్నాయి నీకు అంటే కనుక కొంచెం అటు ఇటు అటు ఇటు అవుతూనే ఉన్నాయి. అన్ని పరిస్థితుల్ని నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది, రుచి చూడాల్సి వస్తుంది. వాటన్నిటికీ తగ్గట్టు నిన్ను నువ్వు మార్చుకుంటూ ప్రతి ఒక్క పరిస్థితిని కూడా ఎదుర్కొంటూ నువ్వు నడవాల్సి వస్తుంది. ఆ సమయంలో నీ సాయి నీ పక్కనే ఉంటాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు బెంబేలు పడిపోవాల్సిన అవసరం లేదు. నీకు భరించలేని బాధ ఉన్నప్పుడు, మనసుకి కష్టం అనిపించినప్పుడు సాయి అని పిలువు, ఓయి అంటూ నేను పరుగు పరుగున నీ పక్కన వాలిపోతాను బిడ్డ. ఇక ఈ రోజుల్లో, ఈ నెల రోజుల్లో నీ పనులు అనేవి ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. అంటే ఏదైనా కొత్త పనిలో ఊహించని విజయాలను కూడా నువ్వు చూడబోతున్నావు. జీవితంలో మంచి సక్సెస్ అన్నది కూడా ఉంది. ఇన్నాళ్ళు ఏదైతే నువ్వు వాయిదా పడుతూ వచ్చిందో నీ పనులు కానీ కార్యక్రమాలు కానీ అవన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. ఆర్థికంగా కూడా చాలా లాభాలు అన్నవి వస్తాయి. ఇక నువ్వు చేస్తున్న వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఏదైతే ఉందో అన్నింటిలో కూడా నీకు బాగా కలిసి వస్తుంది. అయితే ఇక్కడ నీ తండ్రి, నీ గురువు ఆశీర్వాదం నీ మీద ఉంది. అందుకే కీడులో కూడా మంచి జరగబోతుంది, చెడులో కూడా మంచి అన్నది జరుగుతూ ఉంది. చెడు జరగాల్సిన సమయంలో, చెడు జరగాల్సిన చోటులో కూడా నీ సాయి తన గురుబలంతో నీకంతా కూడా మంచి జరిపిస్తున్నాడని నువ్వు అర్థం చేసుకో బిడ్డ. అలాగే నువ్వు గనక ఈ ముఖ్యమైన విషయాల్ని గనక తెలుసుకుంటే ఆశ్చర్యపోతావు. ముఖ్యంగా నీ గురించి నీకు కొన్ని ఈరోజు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పబోతున్నాను. ఖచ్చితంగా విన్నావంటే ఆశ్చర్యపోతావు. ఎందుకంటే ఏంటి బాబా ఇదంతా నా గురించే చెప్తున్నావు కదా, ప్రతీదీ కూడా ఇది నా గురించే చెప్తున్నావు అంటూ ఆశ్చర్యపోతావు. నేను నీ గురించినే ప్రతి ఒక్క మాట చెప్తున్నాను అనేది నీకు అర్థమవుతుంది. ప్రతి మాట నీకు కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే నీ సాయికి తెలుసు తన బిడ్డలు ఎలా ఉంటారో, తన బిడ్డల ఆలోచనలు ఎలా ఉంటాయో, వారు ఎలా నడుచుకుంటారో, వారు సుఖంలో ఉన్నారా బాధలో ఉన్నారా, ప్రతి ఒక్కటి కూడా నీ సాయి గమనిస్తూనే ఉంటాడు. కాబట్టి ఇంత చక్కగా నీ గురించి నేను చెప్పబోతున్నాను. నీ గురించి చెప్పాలి అంటే ఒక అదృష్ట జాతకం ఉన్న వ్యక్తిగా చెప్పాలి బిడ్డ. ఎందుకంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఎంత బ్యాలెన్స్డ్గా చూసుకుంటూ ఉంటావు. కష్టాలు బాధలు వచ్చాయని కుంగిపోయింది లేదు, అలాగే సంతోషాలు ఆనందాలు వచ్చాయి అని పొంగిపోయింది లేదు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా అంతే సమర్థవంతంగా బ్యాలెన్స్ చేస్తావు. ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా సరే ఇది మనిషి జీవితం కదా, కష్ట సుఖాల కలయికే కదా మనిషి జీవితం అంటే. సరే, ఏది వస్తుందో అది రాని, ఇది నా సాయి ఆజ్ఞ అయితే నేను శిరసా వహిస్తాను అన్నట్టుగా శిరసు వంచి నీకు వచ్చిన ప్రతి సమస్యని కానీ, కష్టాన్ని కానీ, ఆనందాన్ని, సంతోషాన్ని అన్నీ వాటికి తల వంచి వెళ్తూ ఉన్నావే కానీ ఎక్కడ ఎదురు నిలబడి ఆగిపోలేదు, బాధపడలేదు, కుంగిపోలేదు, నిన్ను నువ్వు తక్కువ చేసుకోలేదు. ఎంతలా అంటే అది ఎంత పెద్ద పరిస్థితి అయినా కానీ చిరునవ్వుతో అలా ముందుకు వెళ్ళిపోతూ సాగిపోతూ ఉన్నావు. ఈ ఆత్మస్థైర్యం అంటే నీ సాయికి చాలా ఇష్టం బిడ్డ. అలాగే నువ్వు ఎంత ఒత్తిడిలో ఉన్నా సంతోషాన్నైనా బాధనైనా సరే ఒకే రకంగా స్వీకరించేస్తావు. అంటే సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకుండా, బాధ వచ్చినప్పుడు కుంగిపోకుండా, ఎప్పుడైనా సరే బ్యాలెన్స్డ్గా ఉండటంలో నీకు నువ్వే సాటి అని చెప్పాలి. ఇక ఏ పనైనా సరే శ్రద్ధగా చేసేస్తావు. ఎంత కఠినమైన పరిస్థితులు చుట్టూ ఉన్నా కూడా, ఎన్ని బాధల్లో ఉన్నా కూడా, ఎన్ని ఒత్తిడి ఉన్నా కూడా, ఎంత ఒత్తిడి ఉన్నా నువ్వు చేసే పనిని మాత్రం చక్కగా పూర్తి చేస్తావు. ఆ పని అస్సలు వాయిదా అన్నవే వెయ్యవు. ఆ పనిలో లీనమైపోయి ఎన్ని బాధలు ఉన్నా సరే, బాధలు అన్నాక వస్తాయి పోతాయి అంటూ చెప్పి పని మీద దృష్టి పెట్టి పని పూర్తి చేసేస్తావు. నువ్వు కనుక ఏదైనా ఒక విషయాన్ని నమ్మావు అంటే ఇక దాని బలంగా ఉంటావు. ఇక ఎదుటివారు ఎవరైనా కూడా నిన్ను పూర్తిగా నమ్ముతారు. ఎందుకంటే వారికి సంబంధించిన ఏదైనా ఒక రహస్యం నీకు చెప్పుకున్నట్లయితే అది ఎన్నేళ్ళైనా కానీ రహస్యం రహస్యంగానే ఉండిపోతుంది. మూడవ వ్యక్తికి పొరపాటును కూడా చెప్పు. పక్క వాళ్ళది, ఎదుటి వాళ్ళది నీ దగ్గర ఏదైనా రహస్యం ఉంది అంటే అది నీతో పాటే సమాధి అయిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లో నోరు జారి పొరపాటును కూడా ఎవ్వరికి చెప్పవు, బయటికి చెప్పనే చెప్పవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నిన్ను ఎక్కువగా నమ్ముతూ ఉంటారు, చాలా విలువ ఇస్తారు. నీ స్నేహితులు కావచ్చు, నీ మిత్రులు కావచ్చు, నీ తోటి వాళ్ళు కావచ్చు, ఇంట్లో వాళ్ళు ఎవరైనా, బంధువులు ఎవరు ఏ విషయాలు చెప్పినా చాలా గోప్యంగా ఉంచుతావు, బయటికి చెప్పు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ఆ విషయాలను బయటికి రానివ్వవు. అంటే నిన్ను పూర్తిగా నమ్మదగ్గి వ్యక్తి ఈ వ్యక్తి అని అందరూ కూడా చెప్పుకుంటారు. నిన్ను నమ్మి ఏదైనా సరే చెప్పుకోవచ్చు అని వారికి ధీమా కూడా ఉంటుంది. ఇక నీ స్నేహితులు కావచ్చు, లేదా నీ బంధువులు కావచ్చు, నీ బంధం కావచ్చు, ఇలా ఏదైనా కానీ అసలు వారు నిన్ను వదులుకోరు. ఎందుకు అంటే నువ్వు చాలా చాలా మంచి మనసున్న దానివి, అర్థం చేసుకుంటావు, కష్ట సుఖాల్లో చేయూతనిస్తావు. వారి విషయాలు ఏవైనా నీకు తెలిస్తే గోప్యంగా ఉంచుతావు. వారు బాధపడితే ఓదారుస్తావు. వారు తప్పటడుగు వెయ్యబోతుంటే అది తప్పుదారి వెళ్ళకు అని సున్నితంగా మందలించి మంచిదారిలోకి తీసుకువస్తావు. అలా అందరికీ తోడుగా నీడగా ఉంటావు. వారు అనుకుంటారు, నిజంగా ఈ వ్యక్తి నా జీవితంలో ఉండటం దేవుడు సాక్షాత్తు భగవంతుడే నా పక్కన ఉన్నట్టు ఉంది, భగవంతుడే ఇతన్ని నా స్నేహితుడిగా, నా కుటుంబ సభ్యుడిగా, నా బంధువుగా, నా అన్న తమ్ముడుగా పుట్టించాడేమో అని వాళ్ళు నీ గురించి గొప్పగా అనుకుంటారు. అలా భగవంతుడు తోడే ఉన్నట్లు వారు అర్థం చేసుకుంటారు. అంత సపోర్టివ్గా, సహాయకారంగా వాళ్ళకి ఉంటావు. చేతనంత సహాయం కూడా చేస్తూనే ఉంటావు. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారికి మాట సహాయం కానీ, లేదా పని సహాయం కానీ, ఏదైనా సలహా ఇవ్వటం కానీ, ఇలా చాలా వరకు కూడా నీ జీవితంలో ఉన్న బంధాలన్నింటినీ కూడా కాపాడుకుంటావు. ఆ బంధాలకి సహాయం చేస్తూనే ఉంటావు. నా వారు కదా అన్నట్టు చాలా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కటి కూడా చేస్తూ ఉంటావు. ఎక్కడ కల్మషము అన్నదే నీలో ఉండదు బిడ్డ. కాబట్టి ఎప్పుడూ కూడా నీతో ఉన్నవాళ్ళు నిన్ను వదిలిపెట్టుకోవాలని కలలో కూడా అనుకోరు. అయితే నీకు కోపం కూడా ఎక్కువే ఉంటుంది తల్లి. ఆ కోపం వెనుక కూడా ఎంతో ప్రేమ ఉంటుంది. అంటే కుటుంబ సభ్యులకి కోసం కానీ, స్నేహితుల కోసం కానీ చాలా సమయాన్ని కేటాయిస్తావు, చాలా విలువనిస్తావు. అంటే కుటుంబ సభ్యుల కోసం ఎంత త్యాగమైనా చెయ్యటానికి అస్సలు వెనుకాడవు. ఆఖరికి నీ సంతోషాన్ని వదిలేయమన్నా కూడా కుటుంబం కోసం వదిలేస్తావు. అంటే నీ సంతోషం అంతా నీ కుటుంబంలోనే ఉంది, వారి దగ్గరే ఉంది అన్న భావనలో నువ్వు ఉంటావు. అంటే వారంటే అంత ప్రాణం నీకు. వారికి ఏ చిన్న కష్టము కూడా కలగనివ్వవు. వారు బాధపడితే నీ కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. వారు సంతోషపడితే అప్పుడు కూడా నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు జలజల రాలిపోతాయి. నా వాళ్ళు ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నారు కదా, నేను పడిన కష్టానికి, నేను చేసిన త్యాగానికి ఈరోజు నా వాళ్ళు సంతోషంగా ఉన్నారు అన్న ఆత్మ సంతృప్తి నీకు ఉంటుంది. ఎందుకంటే నీ కుటుంబాన్ని అంత ప్రేమిస్తావు. ఏ కాస్త సమయం దొరికినా వారికి ఇచ్చేద్దామా నా సమయం అన్నట్టు ఉరుకు పరుగుల మీద ఇంటికి వెళ్ళిపోయి వారితో ప్రతి క్షణాన్ని కూడా గడుపుతావు. అంటే వారితో సరదాగా మాట్లాడటం, కొంచెం సమయం దొరికినా కూడా స్నేహితులని కలవటం, కుటుంబ సభ్యులతో ఎక్కువగా గడపటం, సరదాగా వారిని బయటకు తీసుకువెళ్ళటం, వారితో సరదాగా మాట్లాడటం, వారితో ఇష్టమైనటువంటి భోజనం తినటం, నీ భావాలను పంచుకోవటం, నీ కష్టసుఖాలను పంచుకోవటం, ఇలా భార్య పిల్లలతో కావచ్చు లేదా భార్య భర్తలు కావచ్చు, చాలా అంటే చాలా వారితో ఉండటానికి నువ్వు ఇష్టపడతావు. కాబట్టి నీ యొక్క భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారు అనుకుంటారు, నాకంటే అదృష్టవంతుడు అదృష్టవంతురాలు ఇంకొకరు లేరు కదా అన్నట్టు వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ప్రతి క్షణం కూడా నీతో అంత గొప్పగా వాళ్ళు ఉంటున్నారు. ఆ గొప్ప క్షణాలను నువ్వు వారికి ఇస్తున్నావు కాబట్టి వారిలో ఆ భావన అన్నది కలిగింది. మళ్ళీ ఇక్కడ ఇంకొక విషయం ఉంది. ఎంత ఇష్టంగా అయినా గడపటానికి ఒప్పుకుంటావు, కానీ నిన్ను బాధ పెట్టే విషయాలు అంటే మనసుని గాయపరిచే విషయాలు ఏవైనా చెప్పినా, మనసుకి బాధ కలిగే సంఘటనల గురించి చెప్పినా తట్టుకోలేవు. ఎందుకంటే సున్నితమైన మనసు కాబట్టి నీది. ఎంతసేపు సరదాగా ఉందామా, ప్రేమగా ఉండాలి, ఆహ్లాదంగా ఉండాలి, పరిస్థితులు అంత మంచిగా ఉండాలి అనుకునే మనస్తత్వం. ఏ మాత్రం కొంచెం బాధను కలిగించేవైనా వేరే ఏవైనా సంఘటనల గురించి మాట్లాడాలి అన్నా తట్టుకోలేవు. ఎందుకంటే నీది సున్నితమైన మనసు కాబట్టి. ఎంతసేపటికి కూడా జీవితం అంటే ఒక ప్రశాంతంగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటావు కాబట్టి అలాంటి బాధను కలిగించే సంఘటనలు, సన్నివేశాలను ఎక్కువ వినలేవు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో, ప్రశాంతమైనటువంటి ఇంట్లో వారితో ఉండటానికి ఇష్టపడతావు. ఇక నీ జీవిత భాగస్వామి విషయానికి వస్తే ప్రత్యేకంగా నీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని నెత్తిన పెట్టుకుని చూసుకుంటావని చెప్పాలి బిడ్డ. ఇక నువ్వు చేసే పని విషయానికి వస్తే ఆ పని అయిపోయేదాకా అస్సలు నిద్రపోవు. మనస్ఫూర్తిగా పని చేస్తావు, అంతా చురుకుగా పనిచేస్తావు, శ్రద్ధతో చేస్తావు. ఇక సంపాదించి నేను ఒక ఉన్నత స్థాయికి చేరాలి అని అనుకుంటే కనుక ఒకరి చెయ్యి కింద చెయ్యి చాపకూడదు అనేటటువంటి నాయకత్వ లక్షణాలు కూడా నీలో ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, నీ తెలివితేటలకు తగ్గట్టుగా పేరు, ప్రతిష్టలు, హోదా, పలుకుబడి అన్నీ కూడా సమాజంలో నీకు పుష్కలంగా లభిస్తాయి బిడ్డ. అయితే నీ భవిష్యత్తు అనేది బాగుండేలాగా మంచి ప్లాన్ అనేది సిద్ధం చేసుకోవాలి. మంచిగా ఉన్నప్పుడే బాగా కష్టపడతావు కాబట్టి భవిష్యత్తు అనేది ఎవరి దగ్గరకు వెళ్ళి చెయ్యి చాచేటటువంటి పరిస్థితి నీకు రాకుండా ఉండకూడదు. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే తరతరాలు కూర్చుని తిన్నా కూడా తరగని సంపద అనేది నువ్వు సంపాదించాలని తపన పడుతున్నావు, ఆరాట పడుతున్నావు. కానీ రాబోయే రోజుల్లో నువ్వు కోరిన కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నీ సాయి నీ చేత తీర్చేలా చేస్తాడు బిడ్డ. దగ్గరుండి నీ సాయి నీ కోరికను తీర్పిస్తాడు. ఈ విషయం మాత్రం నువ్వు రాసి పెట్టుకో. ఎందుకంటే రేయింపవళ్ళు అహర్నిశలు కష్టపడే నీకు కాకపోతే ఆ రాజయోగం ఇంకెవరికి పడుతుంది బిడ్డ. అందుకే మున్ను ముందు రోజుల్లో నీ రోజులు రాబోతున్నాయి, నీ గడియలు రాబోతున్నాయి. అంతదాకా ఓపిక పట్టు. అలాగే దాన గుణం కూడా నీకు ఎక్కువే ఉంటుంది తల్లి. ఎవరికైనా సహాయం చేయటానికి ఖచ్చితంగా ముందు ఉంటావు. ఇక ఎవరినైనా ప్రేమించినట్లయితే ప్రాణంగా ప్రేమించేస్తావు. నీ అంటే ప్రేమ వివాహాలు చేసుకోవటానికి ఎక్కువ ఇష్టపడతావు. అంటే జీవిత భాగస్వామిలో ప్రేమ కోరుకుంటావు, తల్లిదండ్రుల్లో ప్రేమ కోరుకుంటావు, బిడ్డల దగ్గర నుంచి ప్రేమ కోరుకుంటావు. అంటే ప్రేమ తత్వం. నువ్వు ప్రేమను ఇస్తావు, నువ్వు ప్రేమను కోరుకుంటావు అని అర్థం. అలాగే నువ్వు గనక ప్రేమించావు అంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించేస్తావు. అస్సలు వాళ్ళని విడిచిపెట్టవు. నమ్ముకున్న వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టవు. ప్రాణం పోయిన వాళ్ళతోటి జీవితం అని అనుకుంటూ గడిపేస్తావు. ఒక్క మాటలో చెప్పాలంటే నిన్ను వదిలివేయాలి అన్న పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళ ప్రాణమే పోయినట్లు ఫీల్ అయిపోతారన్నమాట. అంటే అంత ఇబ్బంది పడిపోతారు. ఇలాంటి వారిని నేను ఎలా వదులుకోవాలి అని ఎదుటి వారికి కూడా ఈ భావన వస్తుంది. ఒక్క మాటల్లో చెప్పాలంటే నీ పరిస్థితి కూడా అదే.
నన్ను ఇంతగా నమ్ముకున్నారు, నేను వీళ్ళని ఎలా వదులుకోవాలి, వదులుకోను అని ప్రాణం పోయినంతగా బాధపడిపోతూ ఉంటావు. ప్రేమించిన వాళ్ళని వదులుకోవాల్సి వస్తే అస్సలు వదులుకోలేవు, అంత ప్రేమ ఉంటుంది నీలో. ఇవన్నీ కూడా ఎంత మంచి లక్షణాలు అంటే బిడ్డ, ఎలాంటి మంచి లక్షణాలన్నీ ఉన్నప్పుడు నరదృష్టి ఉండదా? ఎలా ఉండకుండా ఉంటుంది? నువ్వే చెప్పు. ఖచ్చితంగా నరదృష్టి అనేది నీ మీద ఉంటుంది. అలాగే శత్రువులు కూడా తయారవుతారు. ఆ శత్రువుల వల్ల ఇబ్బందులు కూడా గట్టిగానే వస్తూ ఉంటాయి. కాబట్టి నరదృష్టి, శత్రు బాధలు, ఇలాంటి చెడు ప్రయోగాలు అనేవి చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. అయితే నీకు జనం ఎలా ఉంటారు అంటే, జనానికి నీ మీద ఒకలాంటి ఈర్ష్య, అసూయ, ద్వేషం ఉంటుంది. వీళ్ళేంటి ఇంత త్వరగా ఉన్నత స్థాయికి వచ్చేశారు, 1వ స్థానానికి వచ్చారు, నెంబర్ 1 పొజిషన్కి వచ్చేశారు, ఇంత టాప్ పొజిషన్లోకి వచ్చేశారు, ఎలా ఏంటి అన్న అసూయ, ఈర్ష్య అన్నీ కూడా కలగలిపి వారి మనసులో ఒకలాంటి చెడు భావనలు అన్నవి ఏర్పడతాయి. దానివల్ల నీకు చెడు దృష్టి అన్నది, నరదృష్టి, కనుదృష్టి అన్నది నీకు సోకుతుంది. కనుదృష్టి, నరదృష్టి, ఆ చెడు ప్రయోగం అన్నది వేరువేరు కాదు బిడ్డ. ఎవరైతే చెడు ఆలోచనలతో మనం చూస్తామో అప్పుడు చెడు దృష్టి, కనుదృష్టి అదే చెడు ప్రయోగంగా మారిపోతుంది. అప్పుడు కాస్తో కూస్తో సంపాదిస్తున్న ఆస్తులు ఉన్నాయి కదా, మనం ఎందుకు వీరిలాగా దర్జాగా బతకలేకపోతున్నాం అని కూడా చాలా రకాలుగా నరదృష్టి అనేది ఎక్కువగా పెడుతూ ఉంటారు. కాబట్టి నువ్వు ఏంటంటే ఆ నరదృష్టి ప్రభావం నుంచి ఖచ్చితంగా తప్పించుకోవాలి, బయటపడాలి. లేకపోతే నిన్ను నాశనం చేసేస్తుంది. ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే ఇంతకాలం సంతోషంగా ఉన్న కుటుంబంలో ఒక్కసారి కలతలు, కలహాలు చెలరేగుతాయి. ఆర్థిక పరంగా నష్టపోవాల్సి వస్తుంది. నువ్వు చేస్తున్న పనిలో ఏదైతే అది ఆ పని అన్నది తగ్గిపోతూ వస్తుంది. అక్కడ కూడా ఒడిదుడుకులు అన్నవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని చోట్ల అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కనుదృష్టి, నరదృష్టి, ఈ చెడు ప్రయోగాలు అన్నవి నరుడి దృష్టికి నాపరాయైనా పగిలిపోతుంది బిడ్డ. కాబట్టి జాగ్రత్త. ఎక్కువగా దైవారాధన చేస్తూ ఉండు, దైవ ధ్యానం చేసుకో, నీ సాయి స్మరణ చేసుకో, నీ సాయి విభూతిని నుదుటిన ధరిస్తూ ఉండాలి. ఎందుకంటే భగవంతుని కన్నా వ్యక్తులకి నమ్మదగ్గ వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. నీ సాయిని నమ్మావు అంటే, మనస్ఫూర్తిగా నమ్మావు, నమ్మకంతో నమ్మావు అంటే గనుక తప్పకుండా నీ సాయి నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు భగవంతుడిని నమ్ముతావో, నీ సాయిని నమ్ముతావో, అంతకు మించిన నమ్మకాన్ని నీ సాయి నీకు ఇస్తాడు. భగవంతుని అనుగ్రహమైన, నీ సాయి ఆశీర్వాదాలైనా నీ మీద పుష్కలంగా ఉన్నప్పుడే ఇలాంటి వాటన్నింటి నుంచి కూడా నువ్వు బయటపడగలుగుతావు. అందుకనే ఎప్పుడు నీకు కుదిరినప్పుడు దైవ ధ్యానం చేసుకో, నీ సాయిని ఆరాధించు, నీ సాయిని ధ్యానించు, నీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకో, నీ కులదైవాన్ని ప్రార్థించుకో. అప్పుడు ఖచ్చితంగా ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని నీ జీవితం నుంచి తరిమి కొట్టేస్తారు. వాటి నుంచి నువ్వు సులభంగా బయటపడతావు. ఈ దైవారాధన వలన నీకు నరదృష్టి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గిపోతుంది. ఇక నువ్వు వారంలో ఒక్కసారైనా కాసిన్ని ఎర్రనీళ్ళు దిష్టి తీసుకుంటూ ఉండు బిడ్డ. ఆ ఎర్రనీళ్ళ రూపంలో నీకున్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. నీకు గుర్తుందా, చిన్నప్పుడు నీ అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు నీకు ఏ కాస్త దిష్టి తగిలినా లేదా శుభకార్యాలప్పుడు ఖచ్చితంగా ఎర్రనీళ్ళు తీస్తారు. ఎందుకంటే మంది చూపులు నీ మీద పడి ఉంటాయి, అందరి కళ్ళు నీ మీద పడి ఉంటాయి, నీకు నరదృష్టి సోకుతుంది అని. ఇప్పుడు కూడా నువ్వు వారానికి ఒక్కసారైనా ఈ ఎర్రనీళ్ళ దిష్టి అన్నది తీసేసుకుంటూ ఉండు. దాని నుంచి కొంతవరకు నువ్వు ఉపశమనం పొందవచ్చు. అలాగే పెద్దవాళ్ల చేతి మీద కానీ నీ అంతటా నువ్వైనా కానీ తీసేసుకో. ఇక రాళ్ల ఉప్పుతో కూడా నువ్వు అప్పుడప్పుడు దిష్టి తప్పనిసరిగా తీసుకో బిడ్డ. ఇవన్నీ కూడా నీ పూర్వకాలం నుంచి నీకు అందరూ చేస్తున్నవే. నీ ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతి బాగుంటుంది. నువ్వు వేరే వాళ్ళ విషయానికి వస్తే గనక నీ ప్రతి ఒక్క విషయాన్ని వారితో చెప్పేయకు. వారు నాకు సన్నిహితంగా ఉన్నారు కదా, ఎంతో నా మనసుకి దగ్గర ఉన్నారు కదా, వీరికి చెప్తే ఏమవుతుందిలే అని అనుకుని నీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారితో చెప్పావు అంటే వారు నీ ప్రతి ఒక్క మాటని, ప్రతి ఒక్క ఆలోచనని వారు వింటారు అని వారికి తీసుకుని వారి జీవితంలో వారికి అనుకూలంగా మార్చేసుకొని నీకంటే ముందుగా వారే అవన్నీ చేయటానికి, జీవితంలో ఎదగటానికి ఉపయోగించుకుంటారు. అలా కాకుండా కొన్ని నీ జీవితానికి సంబంధించిన రహస్యాలు ఏవైతే ఉన్నాయో ఆ రహస్యాలని వారు నీతో మంచిగా ఉన్నన్నాళ్ళు ఎవ్వరితో చెప్పరు. నీతో ఎప్పుడు చెడుతుందో, వ్యవహారం ఎప్పుడు చెడుతుందో, మాట మాట ఎప్పుడు వస్తుందో అప్పుడు తీసుకువెళ్ళి పక్క వాళ్లకు చెప్తారు, లేదా నీ బంధువులకు చెప్తారు, నీ అయిన వాళ్లకు చెప్తారు, లేదంటే నువ్వంటే పడని గిట్టని వాళ్ళకి చెప్తారు. అంటే నీ రహస్యాన్ని వాళ్లకు ఎప్పుడు కావాలో అప్పుడు అలా ఉపయోగించుకుంటారు. కాబట్టి నిన్ను నాశనం చెయ్యటానికి, నిన్ను పతనం చెయ్యటానికి, నీ పతనం కోరే ఒక ఆయుధాన్ని కోరి కోరి నువ్వే వాళ్లకు అప్పగిస్తున్నావు, వారి చేతికిస్తున్నావు. కాబట్టి ఈ వ్యక్తితో అంటే నీ స్నేహితుడు కావచ్చు, నీ ఆత్మ బంధువు కావచ్చు, ఎవరైనా అవ్వచ్చు, నీ సొంత విషయాలని కొన్ని ఉంటాయి, నీకు సంబంధించిన రహస్యాలు కొన్ని ఉంటాయి. అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకు. అలా చెప్పావు అంటే భవిష్యత్తులో ఎప్పుడో ఒకరోజు అవి నీ జీవితానికి ముప్పుగా మారతాయి. అలాగే ఈ మే 10, 11, 12, 13వ తారీఖుల్లో ఏంటి అంటే కొన్ని అధిక ఖర్చులో వచ్చే అవకాశం ఉంది, అనవసరమైన ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. ఆ డబ్బు విషయంలో నా దగ్గర ఉంది కదా అంటూ విచ్చలవిడిగా వాడకుండా కొంచెం పొదుపుగా వాడి అక్కడ ఎంత పెట్టాలో, ఎంత ఖర్చు చెయ్యాలో, ఎంత ఖర్చు పెట్టాలో తెలుసుకొని ఆ ప్రకారం నడుచుకో బిడ్డ. అలాగే నీ చెడును కోరుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నీ ముందు మంచిగా నటిస్తూ నీ వెనక నీ గురించి చెడుగా చెప్తున్నవారు ఎవరు అనేది కూడా ఈ తేదీల్లో నీకు తెలియబోతోంది. అలాగే నీ మీద ఈర్ష్యతో అసూయతో ఉన్నవాళ్ళు ఎవరు అన్నది కూడా తెలియబోతోంది. వారి నుంచి నువ్వు కాసింత జాగ్రత్తగా ఉండు. అలా అని వారితో గొడవకు దిగాల్సిన పని లేదు, కొట్లాడాల్సిన పని లేదు. నువ్వు దూరంగా ఉంటే మంచిది, దుష్టులకి దూరంగా ఉండటం మంచిదని చెప్పారు కదా, అంతే. అంతకుమించి చేయాల్సింది ఇంకేమీ లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ ఇతరుల విషయాలను పట్టించుకోకుండా దైవనామస్మరణ, నీ సాయినామస్మరణ చేస్తూ ఉంటే జీవితంలో ఎప్పుడూ కూడా గొప్పగా ఎదుగుతావు బిడ్డ. నువ్వు అలా ఎదిగేలా నీ సాయి ఆశీస్సులు నీ మీద ఉంటాయి అని బాబాగారు ఎంత గొప్ప సందేశాన్ని అందించారంటే. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.